இது எவ வருஷம் கலார் ரெயில் தூதம் கண்டிப்பதா వర్షానికి లోతట్టు ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ వంకల పక్కన ఉండే వాళ్ళకు దాన్ని అంటే వర్షం వచ్చింది కాబట్టి వర్షంలో నీళ్ళన్ని పైకి వచ్చినాయి అదే విధంగా ఈరోజు మేము నిన్నటి నుంచే ప్రారంభించాము సీల్ట్ తీవడానికి ఇటాచిల్ పెట్టి అంటే ఇక్కడ రాయినగర్ అమ్మ ఇది ఆర్ఆర్ లేబర్ కాలనీ మా మున్సిపాలిటీ తరఫున సార్ ఏఈ సారు మా కమిషనర్ సార్ గారు మే సారు అందరు కలిసి ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయి అని చూడ్డానికి వచ్చినాము త్వరతగా అంటే నిన్న నిన్నటి నుంచి చేస్తున్నాము ఇంకా రెండు రోజుల్లో కానీ ఈ సీల్ట్ తీయడం పూర్తి అవుతుంది ఈ మళ్ళీ ఒకసారి వర్షం వచ్చేలోపు ఈ వంకల్లో నీళ్ళు పైకి రాకుండా చూడ్డానికే మేము ప్రయత్నం చేస్తున్నాం స్లో ముందు కానీ శ్రీనివాస్ భవన్ మన హనుమాన్ నగర్ అక్కడ కూడా దించినాము అక్కడ దించినాము ఎక్కడైతే ప్రాబ్లం ఎక్కడెక్కడ మెయిన్గా ప్రాబ్లం ఎక్కడ ఉందో అక్కడ త్వరతగా చేయించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం రేణుకామ్మ హోటల్ ఇది ఇప్పుడు ఇది ఆర్ఆర్ కాలం నుంచి రేణుకాంబో హోటల్ అంటే మనకు మెయిన్గా శ్రీనివాస్ భవన్ ముందు వాటర్ నిలబడతాయి కదా అలా నిలబడకుండా ఉండడానికే మేము ఇక్కడ నుంచి ఆర్ఆర్ నగర్ నుంచి శ్రీనివాస్ అంటే రేణుకాబ అంబాబో అని హోటల్ వరకు ఇది తీసుకుంటూ పోతాము తర్వాత ఇంకా ముందు మన రైల్వే ట్రాక్ ముందు అంత నీట్గా చేయించడానికే మేము పెట్టినాం నాలుగు ఇటాచీలు పెట్టినాము త్వరతగా చేసి ఇంకోసారి వర్షం వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది కాకుండా పాత బస్ స్టాండ్ ముందు పూల ఉన్నాయి కదండి అక్కడ కూడా రాత్రి పెడతాం మళ్ళీ ఈరోజు నైట్ టెన్ ఓ క్లాక్కి అంటే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా రాత్రి అది కూడా క్లీన్ చేయిస్తాం కాలువలు సిహెచ్ లోకేశ్వరి మున్సిపల్ చైర్పర్సన్ కావరి పురపాలన సంఘంలో డీజిల్టేషన్ కార్యక్రమం అనేది నిన్న నుంచి నిన్న భారీ వర్షాలు రావడము అంటే మనకు మండలంలో చుట్టుపక్కల అన్ని మండలాలు కలుపుకున్న పడే వర్షపాతం కంటే కూడా ఆదోనే పురపాలన సంగతిలో పడినటువంటి వర్షపాతము ఎక్కువగా నమోదైంది అనుకోకుండా ఒకటిన్నర గంటలోనే విపరీతంగా వర్షం రావడంతో టౌన్లో ఉండేటువంటి కాలువలన్నీ కూడా పొంగి పొరి వీధుల్లోకి రావడము కొంత కొన్ని చోట్ల ఇళ్ళలోకి రావడము ఇలాంటి పరిస్థితి ఏర్ ఏర్పడైంది గతంలో డీసిలిటేషన్ చేయించాము దాదాపు సంవత్సరమైంది మళ్ళీ ఇప్పుడు కూడా డీసిలిటేషన్ మేము స్టార్ట్ చేశాము అనుకోకుండా ఈ వర్షం పడిన వల్ల ఈ పరిస్థితి అనేది నెలకొంది దీన్ని అధిగమించడానికి పట్టణ శివార్ల నుండి కూడా ఎక్కడైతే పెద్ద పెద్ద కాలంలో అవన్నీ కూడా డీజిల్టేషన్ తీస్తూ అలాగే ముఖ్యంగా నేను ఎమ్మెల్యే గారు కొన్ని ప్రాంతాల్లో పర్యటించారు మనకు శ్రీనివాస బాబు దగ్గర అన్నా క్యాడీ పక్కనటువంటి ఆర్ బి కలవట్టు అదే రెండు వెంటలు ఉంది ఒక వెంట వచ్చేసి తక్కువగా హైట్ ఉండడం ఒక వెంట ఎక్కువ లోతు ఉండడము దానివల్ల లోతు ఎక్కువగా ఉండే దానిలో ఒక వెంట్లోనే నీళ్లు పారడము రెండోది లోతు తక్కువగా ఉండి అక్కడ మన కేబుల్స్ సంబంధించి టెలిఫోన్ కేబుల్స్ ఉండడము తర్వాత మున్సిపాలిటీ సంబంధించిన వాటర్ లైన్ అడ్డం ఉండడం వల్ల చెత్త పేర్కొని పోయి ఒక తూములో నుంచి నీళ్లు వెళ్ళడం జరుగుతూ ఉంది దాన్ని నిన్న ఎమ్మెల్యే గారు దీన్ని త్వరగా క్లీన్ చేయచ్చని ఈ ఈరోజు ఉదయం కూడా దాన్ని క్లీన్ చేయించే పాత్ర మొదలుపెట్టాము ఈరోజు నైట్ కూడా స్పెషల్ శాంటేషన్ కింద జేసీబీ ట్రాక్టర్లు ప్రత్యేకంగా అరేంజ్ చేసేసి ఆ రెండు తూములు కూడా క్లీన్ చేపించి అక్కడ నుంచి వచ్చేటువంటి నీళ్ళు నీళ్లు ఎందుకంటే మనకు అక్కడ నీళ్ళు రోడ్డు మీదకి వచ్చాయంటే వెనకాల లోత లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిపోయే ప్రాంతం అవకాశాలు ఉన్నాయి దాన్ని పూర్తిగా ఈసారి అతిగమించడానికి ముందస్తు చర్యల భాగంగా ఈ అదంతా కూడా క్లీన్ చేసి ఎక్కడ నీళ్ళు నిలబడకుండా సాధ్యం తరకు ఒకవేళ వచ్చినా కూడా ఒక అరగంట నలభై నిమిషాల్లో పారిపోయే నీళ్ళన్నీ పారేటట్టుగా చర్యలు తీసుకుంటున్నాము దీనికి ఎక్కడైనా ఇంకా ఏదైనా ఇబ్బంది లేదన్నట్టు కూడా ప్రజలందరూ కూడా సహకరించి మేము చేసే పనికి ఇంకా పలాంచుకోవడం ఇంకా తీస్తే బాగుంటుంది అటువంటి సలహాలు ఇస్తే కూడా ఆ కా ప్రాంతంలో కూడా ఆ పూడికలన్నీ తీసేసి నీరు శుభ్రంగా పారేటట్టు లేదంటే ఎక్కడ ఎక్కడ పారేటట్టు చర్యలు తీసుకుంటాము ఆధోని కృష్ణ మున్సిపల్ కమిషన్ ఆధ్వని